ప్రేమ కావ్యం హార్ట్ టచింగ్ లవ్ స్టోరీ ఫైనల్ ఎపిసోడ్. Story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్యన్ అనన్య చేతిని పట్టుకుని గోడకి పిన్ చేయగానే అనన్య కళ్ళు పెద్దవి చేసి ఆర్యన్ వైపు చూస్తుంటే ఆర్యన్ ఒక చేతిని అనన్య షోల్డర్పై వేసి మరొక చేతిని డైరెక్ట్గా అనన్య నడుముపై వేసి పట్టుకోగానే అనన్య ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. అనన్య కళ్ళు పెద్దవి చేసి ఆర్యన్ వైపు చూస్తూ ఆర్యన్ సార్ అని చిన్నగా అంటుంటే ఆర్యన్ మాత్రం అనన్యకి ఇంకా దగ్గరగా జరిగి అనన్య మెడవంపులో తన పెదవులని నిలపగానే అనన్య గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఆర్యన్ పెదవులు అనన్య కంఠం మొత్తం కదులుతూ ఉంటే అనన్య గుండె వేగం కూడా పెరుగుతూ ఉంటుంది. అనన్య నడుముపై ఉన్న ఆర్యన్ చెయ్యి తన పని తను చేసుకుంటున్నట్టు అనన్య నడుముపై గీతలు గీస్తుంటే మరోపక్క ఆర్యన్ పెదవులు అనన్య కంఠం మొత్తం చిరుముద్దులు ఇస్తూ ఉంటాయి. అనన్యకి ఆ ఫీలింగు చాలా కొత్తగా అనిపిస్తుంది. ఆర్యన్ని దూరం జరపాలని అనన్య అస్సలు అనుకోదు. కొన్ని క్షణాల తర్వాత ఆర్యన్ అనన్య వైపు చూస్తూ అనన్య పెదవులపై ముద్దు పెట్టుకోవడం మొదలు పెడతాడు. ఇద్దరి మధ్య అదరి చుంబనం అనేది చాలాసేపు కొనసాగుతుంది. మొదట అనన్యకి ముద్దు పెట్టడం రాకపోయినా కొన్ని క్షణాల తర్వాత తను కూడా ఆర్యన్కి రెస్పాండ్ అవుతూ ఉంటుంది. ఎప్పటికో ఆర్యన్ అనన్య పెదవులని వదిలి అనన్యని గాఢంగా హత్తుకుంటాడు. ఇద్దరి మధ్య కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత ఆర్యన్ అనన్యకి దూరం జరిగి ఇప్పుడు పద అని డోర్ ఓపెన్ చేయగానే అనన్య చిన్నగా సిగ్గుపడుతుంది. ఆర్యన్ అనన్య చేతిని పట్టుకుని కారు దగ్గరికి తీసుకుని వెళ్ళి ఇంకా తన ఇంటికి కారును పోనిస్తాడు. ఆర్యన్ వాళ్ళది కూడా హైదరాబాద్. అనన్యకి మాత్రం ఆర్యన్ ఫ్యామిలీ ఎలా ఉంటుందో అని టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ఆర్యన్ కారు వాళ్ళ మెయిన్ గేట్ దగ్గరికి రాగానే వాచ్మెన్ వచ్చి గేట్ ఓపెన్ చేస్తాడు. ఆర్యన్ కారును లోపలికి పోనిస్తుంటే అనన్య చుట్టూ చూస్తూ ఉంటుంది. చుట్టూ గార్డెన్ చాలా అందంగా ఉండటం, ఆర్యన్ హౌస్ మెయిన్ గేట్ దగ్గర నుండి చాలా లోపలికి ఉండటం అనన్య గమనిస్తుంది. అలా కారు అనేది ఆర్యన్ ఇంటి ముందు ఆగుతుంది. అనన్య ఆర్యన్ ఇద్దరు కూడా కారు దిగుతారు. అనన్య కారు దిగిన తర్వాత అంత పెద్ద ప్యాలెస్ చూస్తుంటే తనకి ఒక్కసారిగా కళ్ళు తిరుగుతాయి. ఇది మీ హౌసేనా సార్ అని అనన్య షాక్గా అడుగుతుంటే ఆర్యన్ చిన్నగా నవ్వుతూ అవును, కానీ మీ హౌస్ కాదు, ఇప్పటి నుండి మన హౌస్, సరేనా అని చెప్పి అనన్య చేతిని పట్టుకుని మెయిన్ డోర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి లోపలికి అడుగు పెట్టబోతుండగా ఆగండి అని గట్టిగా వినిపించిన వాయిస్కి అనన్య భయంగా వెంటనే ఆర్యన్ వెనక్కి వచ్చి నుంచుంటుంది. ఆర్యన్ ఎదురుగా చూసేసరికి తన నాయనమ్మ ఉంటారు. గ్రాండ్మా అని ఆర్యన్ అంటుంటే, అక్కడే ఉండు ఆర్యన్, ఎలా పడితే అలా అమ్మాయిని తీసుకొచ్చేస్తావా అని ఆమె చిరుకోపంగా అంటూ సావిత్రి అని పిలవగానే ఆర్యన్ వాళ్ళ మదర్ హారతిని తీసుకుని మెయిన్ డోర్ దగ్గరికి రాగానే ఆర్యన్ చిన్నగా నవ్వుతూ తన వెనుకనే ఉన్న అనన్యని ముందుకు తీసుకుని వచ్చి తన భుజం చుట్టూ చేతిని వేయగానే అనన్య మాత్రం అయోమయంగా తన ఎదురుగా ఉన్న సావిత్రి గారి వైపు చూస్తుంది. నువ్వేమీ భయపడకమ్మా, మా అత్తయ్య గారి మాట పెద్దగా ఉంటుంది కానీ మనసు చాలా మంచిది. మొదటిసారి ఇంట్లోకి వస్తున్నావు, వాడికి అంతగా ఆచారాలు తెలియవు అని సావిత్రి గారు ఆర్యనికి మరియు అనన్యకి ఇద్దరికి హారతిచ్చి లోపలికి రమ్మంటారు. అంటే నా గురించి ఆర్యన్ వాళ్ళ పేరెంట్స్కి చెప్పేశాడా అని అనన్య ఆశ్చర్యంగా ఆర్యన్ని చూస్తూ ఉంటుంది. గ్రాండ్మా ఎందుకు రాగానే తనని భయపెట్టావని ఆర్యన్ చిన్నగా నవ్వుతూ అంటుంటే అనన్య ఆర్యన్ వాళ్ళ గ్రాండ్మా అయిన పద్మావతి గారి కాళ్ళకి నమస్కారం చేయగానే చల్లగా ఉండు తల్లి అని ఆమె దీవిస్తారు. అలాగే సావిత్రి గారికి కూడా నమస్కారం చేస్తుంది. తర్వాత ఇద్దరు చైర్లో కూర్చోగానే, మొత్తానికి ఇప్పటికీ నీ లవ్ని నా కోడలికి చెప్పావన్నమాట, పోనీలే ఇప్పటికైనా నీ మనసులో మాట చెప్పావు అని సావిత్రి గారు అంటుంటే అనన్య మాత్రం ఆశ్చర్యంగా చూస్తుంది. సావిత్రి గారు అనన్య వైపు చూస్తూ, నీకు తెలుసా అనన్య, వాడు నిన్ను ప్రేమిస్తున్నట్టు మాకు వాడి ఫైనల్ ఇయర్లోనే చెప్పాడు. తర్వాత ఏం జరిగిందో తెలీదు, చాలా మూడాఫ్లో ఉండేవాడు. మళ్ళీ నువ్వు ముంబైలో జాబ్లో జాయిన్ అయిన తర్వాత నుండి మళ్ళీ వాడు కొంచెం నార్మల్ అయ్యాడు. ప్రతి క్షణం ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తూ ఉండేవాడు అనన్య. వాడు నిన్ను ఎంతలా ప్రేమించాడో నీకు తెలుసుకోవాలని ఉందా అని సావిత్రి గారు అడుగుతుంటే సావిత్రి గారి మాటలకి ఇంకా అనన్య షాక్లోనే ఉంటుంది. సావిత్రి గారు అనన్య చేతిని పట్టుకోగానే, అమ్మ ఇప్పుడు అవన్నీ ఎందుకు, వద్దు అని ఆర్యన్ చిన్నగా అంటుంటే, తను కూడా నీ ప్రేమ గురించి తెలుసుకోవాలి కదా, నువ్వు కొంచెం సేపు సైలెంట్గా ఉండని చెప్పి సావిత్రి గారు అనన్యని ఒక రూమ్లోకి తీసుకుని వెళ్ళి లైట్స్ ఆన్ చేయగానే ఆ రూమ్ అంతా అనన్య కాలేజ్ డేస్ ఫొటోస్, అలాగే ఆఫీస్లో ఫొటోస్ కూడా కొన్ని ఉంటాయి. ఇదే వాడి ప్రపంచం అనన్య. వాడు ఈ రూమ్లోనే చాలాసేపు కాలం గడిపేవాడు. ప్రతిరోజు వాడు కాలేజ్కి వచ్చినా కూడా నీకు తెలియకుండా నీ ఫొటోస్ని ఎన్ని తీశాడో చూసావా? వాడికి నువ్వంటే ప్రాణం అనన్య అని సావిత్రి గారు చెప్పగానే అనన్య కళ్ళలో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. తన ఫొటోస్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది.
తర్వాత అనన్య స్పీడ్గా పరిగెట్టుకుని వచ్చి హాల్లో ఉన్న ఆర్యన్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. సావిత్రి గారు, పద్మావతి గారు ఇద్దరు కూడా చిన్నగా నవ్వుకుంటారు. అనన్య ఏంటిది, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావురా అని ఆర్యన్ అడుగుతుంటే, ఇంత ప్రాణంగా ప్రేమించేవాడిని ముందుగా గుర్తించలేకపోయినందుకు నా మీద నాకే కోపం వస్తుంది ఆర్యన్ సార్, నన్ను క్షమించండి అని అనన్య చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతుంటే, ప్లీజ్ రా ఏడవకని ఆర్యన్ అనన్య కన్నీళ్ళని తుడుస్తాడు. ఇంతలో ఆర్యన్ తండ్రి చంద్రగుప్త హాల్లోకి రాగానే ఆర్యన్ అనన్యని ఇంట్రడ్యూస్ చేస్తాడు. మీ ఇద్దరి పెళ్లి చూడాలని ఎప్పటి నుండి అనుకుంటున్నానో తెలుసా అనన్య అని చంద్రగుప్త అంటుంటే, అంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయినా చంద్రగుప్త గారు చాలా డిగ్నిఫైడ్గా మాట్లాడుతుంటే అనన్యకి కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంతలో ఆర్యన్ అక్కా బావ అలాగే వాళ్ళ అత్తయ్య మావయ్య ఆర్యన్ గ్రాండ్ ఫాదర్ అందరూ కూడా హాల్లోకి వస్తారు. అనన్య, నీకు ఎవరూ లేరని చెప్పావు కానీ ఈ రోజు నుండి నీకు ఎంతమంది ఉన్నారో తెలుసా? నీకు ఈ రోజు నుండి అత్తయ్య, మావయ్య, వదిన, అన్నయ్య, ఇంకా పిన్ని, బాబాయ్, అమ్మమ్మ, తాతయ్య, ముఖ్యంగా నిన్ను ప్రాణంగా ప్రేమించే నేను, ఇంతమంది ఉండగా నువ్వు అనాథవి ఎందుకు అవుతావని ఆర్యన్ అడుగుతుంటే అనన్యకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. తన లైఫ్ ఒక్కసారిగా ఇంతలా టర్న్ అవడం తను అస్సలు నమ్మలేకపోతుంది. ఆర్యన్ మొత్తం అందరికీ అనన్యని ఇంట్రడ్యూస్ చేస్తుంటే తను మాకు తెలియకపోవడం ఏంట్రా, ఫైవ్ ఇయర్స్ నుండి తనని మేము చూస్తూనే ఉన్నాం కదా అని అందరూ చిన్నగా నవ్వుతారు. మేమందరం కలిసే ఉంటాం అనన్య, అత్తయ్య మావయ్యకి చిల్డ్రన్స్ లేరు. నన్ను కన్నది అమ్మాయినా కూడా అత్తయ్య చిన్నప్పటి నుండి నన్ను కంటికి రెప్పలాగా పెంచుతూ వచ్చింది. తనకి నేనంటే ప్రాణం అని ఆర్యన్ వాళ్ళ అత్తయ్యని పట్టుకుని చెప్తుంటే ఆర్యన్ అత్తయ్య చిన్నగా నవ్వుతూ, నువ్వేమీ టెన్షన్ పడకనన్య, ఈ రోజు వరకు వీడు నాకు ఇంపార్టెంట్, కానీ ఈ క్షణం నుండి నువ్వే నాకు ఇంపార్టెంట్. దగ్గరుండి నీకు తల్లిదండ్రుల స్థానంలో మేముండి మా ఆర్యన్తో నీకు పెళ్లి చేస్తాము అని ఆర్యన్ అత్తయ్య చెప్తుంటే ఆర్యన్ ఫ్యామిలీ మెంబర్స్ ఎంత మంచివాళ్ళో అనన్యకు అర్థమవుతుంది. తన మనసు గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా చంద్రగుప్త అలాగే సావిత్రి గారు పంతులు గారిని పిలిపించి ఇద్దరి పేరు మీద ముహూర్తం చూడమని చెప్తారు. పదిహేను రోజుల్లో ఎంగేజ్మెంట్కి ముహూర్తం ఉందని, నెలలో పెళ్లికి ముహూర్తం ఉందని చెప్పగానే ఇంకా అదే ఫైనల్ చేస్తారు. ఆర్యన్ అనన్య కూడా ఆ రోజు నుండి ఆ ఇంట్లోనే ఉంటారు. అనన్య కోసం ఆర్యన్ ముంబై వెళ్లకుండా హైదరాబాద్లోనే ఉంటూనే ముంబై ఆఫీస్ వర్క్ చూసుకుంటూ మరో పక్కన అనన్యకి ఆఫీస్ వర్క్లో హెల్ప్ చేస్తూ ఉంటాడు.
సంజయ్కి తను చేసిన తప్పు తెలిసి వచ్చినా కూడా అనన్యతో మాట్లాడడానికి కూడా తను చాలా ఇబ్బంది పడతాడు. ఆర్యన్ అనన్యని ప్రతిరోజు చూస్తూ ఉండటం, వాళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకుంటారని సంజయ్కి తెలుస్తుంది. తను తన మరదల్ని మోసం చేసినా కూడా అనన్యకి గొప్పింటి అబ్బాయి భర్తగా రావడం ఎక్కడో సంజయ్కి కూడా కొంచెం హ్యాపీగానే అనిపిస్తుంది. సంజయ్ ఆ విషయం తన పేరెంట్స్కి చెప్పగానే చిన్నప్పటి నుండి అనన్య అంటే వాళ్ళకి ఇష్టమే కాబట్టి వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. తన కొడుకు తన మేనకోడల్ని మోసం చేసినా కూడా దేవుడు తనకి మంచే చేశాడని వాళ్ళు గట్టిగా అనుకుంటారు. ఇంకా ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఆర్యన్ అనన్య ఎంగేజ్మెంట్ అందరి సమక్షంలో చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఎంగేజ్మెంట్కి ఎంతోమంది రిలేటివ్స్, బిజినెస్ మ్యాగ్నెట్స్ వస్తారు. అనన్య ఆనందానికి అసలు హద్దులుండవు. ఇంకా ఆర్యన్ సంగతైతే చెప్పక్కర్లేదు. తను ప్రాణంగా ప్రేమించిన తన ప్రాణసఖి ఇంకొన్ని రోజుల్లో తనకి అర్ధాంగిగా మారిపోతుంది అన్న ఆలోచన కూడా ఆర్యన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఇంకా పెళ్లి పనులు మొదలు పెట్టడం స్టార్ట్ చేస్తారు. ఆర్యన్ అలాగే చంద్రగుప్తా గారు అందరూ కూడా పెళ్లి ఎక్కడా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని ఎక్కడికక్కడ స్టాఫ్ని అరేంజ్ చేయడం ప్రతిదీ దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. ఇంకా వరుసగా ప్యాలెస్లోనే పెద్ద స్టేజ్ని ఏర్పాటు చేసి ఆర్యన్ మరియు అనన్య ఇద్దరికీ కూడా హల్దీ ఫంక్షన్ అనేది జరపడం జరుగుతుంది. ఇంకా వరుసగా సంగీత్, మెహందీ ఇలా చాలా ఫంక్షన్స్ అన్నీ కూడా అందరి సమక్షంలో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు అనన్య ఆర్యన్. సంజయ్ని కూడా అనన్య కావాలనే ఇన్వైట్ చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆఫీస్ స్టాఫ్ని పిలవడం వల్ల అందులో సంజయ్ కూడా ఉంటాడు కాబట్టి తను సంజయ్ని కూడా పిలుస్తుంది. సంజయ్కి అదంతా చూస్తుంటే ఒక పక్క సంతోషంగాను మరో పక్క ఎందుకో అనన్యని మిస్ అయ్యాను అన్న బాధ అప్పుడు కలుగుతుంది. లేక వస్తుంది కానీ తనకి అప్పటికి కూడా అనన్య అసలు నచ్చదు. అలా పెళ్లికి ముందు హెల్దీ, మెహందీ, సంగీత్ అన్నీ కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇంకా అనన్యని ఆర్యన్ని పెళ్లి కూతుర్ని పెళ్లి కూతుర్ని చేసే తంతు కూడా ముగుస్తుంది. పెళ్లి రోజు రానే వచ్చింది. కళ్యాణ మండపంలో ఆర్యన్ నెలరాజులాగా మెరిసిపోతూ ఉంటే అనన్య దేవకన్యలాగా అందరి కళ్ళను ఆకట్టుకునేటట్టుంది. ఆర్యన్ అత్తయ్య మావయ్య ఇద్దరు కూడా అనన్యకి తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఆర్యన్ కాళ్ళని కడుగుతారు. అదంతా చూస్తున్న సంజయ్ పేరెంట్స్ కొంచెం బాధగా అనిపిస్తుంది. కానీ వాళ్ళిద్దరూ ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటారు.
కన్యాదానం పూర్తయిన తర్వాత అనన్య ఆర్యన్ని ఎదురెదురుగా కూర్చోబెడతారు. అనన్య ఆర్యన్ వైపు చూసి చిన్నగా నవ్వుతుంటే ఆర్యన్ అనన్య వైపు చూసి చిన్నగా I blink చేస్తాడు. ఇంకా ముహూర్తం టైంకి ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం పెట్టడంతో అందరి బంధువులు ఇద్దరి తలపై అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. తర్వాత ఆర్యన్ శాస్త్రోక్తంగా అనన్య మెడలో మూడు ముళ్ళు వేసి తనని తన అర్ధాంగిగా చేసుకుంటాడు. ఇంకా తర్వాత నుండి తలంబ్రాలు ఇలా అన్ని సాంప్రదాయం ప్రకారం జరిపిస్తారు. పెళ్లి తంతు ముగిసేసరికే ఆఫ్టర్నూన్ అయిపోతుంది. వచ్చిన వాళ్ళు ఇద్దరిని ఆశీర్వదించి లంచ్ చేసి ఇంటికి పయనమవుతారు. ఆర్యన్ అనన్య ఇద్దరు కూడా ఇంటికి చేరుకోగా అందరూ ఆర్యన్ అనన్య హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తారు. కొద్ది రోజుల్లోనే అనన్య ఆర్యన్ ఫ్యామిలీ మెంబర్స్తో చాలా బాగా కలిసిపోవడం వల్ల తనకంతా కొత్తగా అనిపించదు. అనన్య మొత్తం బంగ్లా అంతా తిరుగుతూనే ఉంటుంది. ఇంకా పెళ్ళైన నెక్స్ట్ డే ఇద్దరి చేత సత్యనారాయణ వ్రతం కంప్లీట్ చేస్తారు. ఇక్కడ అసలైన ఘట్టం మొదలవుతుంది. అందరూ హాల్లో కూర్చుని ఉండగా పంతులు గారు అనన్యకి ఆర్యన్కి కార్యానికి ముహూర్తం పెట్టడంలో నిమగ్నమవుతారు. అనన్యకి కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది, కానీ ఆర్యన్కి మాత్రం ఆ క్షణం ఎప్పుడెప్పుడు వస్తుందా అన్నట్టు తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. ఇంకా అనుకున్నట్టుగానే నెక్స్ట్ డే నైట్ అనన్యకి ఆర్యన్కి కార్యానికి ముహూర్తం పెడతారు పంతులు గారు. పంతులు గారు చెప్పగానే అనన్యకి తన గుండె వేగం పెరుగుతుంది. ఆర్యన్కి మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఆ ముహూర్తమే ఖాయం చేయమని చెప్తారు. నెక్స్ట్ డే అనన్యని రూమ్లో అందరూ రెడీ చేస్తుంటారు. క్రీమ్ కలర్ పట్టు చీరలో గోల్డెన్ అండ్ డైమండ్ జ్యువెలరీతో అనన్య పైనుండి దిగొచ్చిన దేవకన్యలాగా మెరిసిపోతూ ఉంటుంది. నిన్ను కానీ మా తమ్ముడు ఇలా చూస్తే ఏమైపోతాడో ఏంటో అని అనన్య అక్క ఆట పట్టిస్తుంటే అప్పటికే అనన్యకి చాలా టెన్షన్గా ఉండటం వల్ల మనసులోనే భయపడుతూ ఉంటుంది. ఆర్యన్ మాత్రం రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. రూమ్ ఎంత అందంగా డెకరేట్ చేస్తుందంటే రూమ్లో అడుగు పెట్టగానే ఆ అట్మాస్ఫియర్కి ఆటోమేటిక్గా ఎవరికైనా ఏదో ఒక పూలలోకంలో ఉన్నట్టు అనిపిస్తుంది. సావిత్రి గారు అనన్య వైపు చూస్తూ, ఎక్కువ టెన్షన్ పడకు తల్లి, నీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది ఎక్కువ భయపడుతున్నావని. నీకిష్టం లేకుండా ఆర్యన్ ఎప్పుడూ ఏమీ చేయడు సరేనా? కానీ వాడికి నువ్వంటే ప్రాణంరా, ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను అని సావిత్రి గారు అంటుంటే, అయ్యో అత్తయ్య ఫస్ట్ టైం కదా అందుకే కొంచెం భయంగా ఉంది, అయినా అమ్మలాగా ధైర్యం చెప్పే మీరున్నారు కదా, ఇప్పుడు నాకు కొంచెం రిలీఫ్గా ఉంది అని అనన్య చిన్నగా నవ్వగానే సావిత్రి గారు అనన్య నుదుటిన ముద్దు పెట్టుకుని, బంగారు బొమ్మలాగా ఉన్నావు, ఎక్కువ టెన్షన్ పడకు అని చెప్పి ఇంకా అందరూ కూడా అనన్యని ఫస్ట్ నైట్ రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్తారు.
అనన్య లోపలికి అడుగు పెట్టగానే ఆర్యన్ వెంటనే డోర్ వైపుకి చూస్తాడు. పాలల్లో నుండి కడిగిన ముత్యంలాగా అనన్య మెరిసిపోతూ ఉండటం చూసిన ఆర్యన్ కొన్ని క్షణాలు రెప్ప కూడా వేయకుండా అనన్య వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. అనన్య మాత్రం అలాగే తలదించుకుని కిందకి చూస్తూ ఉంటుంది. కొన్ని క్షణాల తర్వాత ఆర్యన్ నార్మల్ అయ్యి అనన్య వైపుకి అడుగులు వేస్తుంటే అనన్యకి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. ఆర్యన్ అనన్యని దాటుకుని వెళ్ళి లోపల నుండి డోర్ లాక్ చేయగానే అనన్యకి గుఫ్ఫుమని తన ముక్కుకి తగులుతున్న ఆ రూమ్ పరిమళం అనన్యకి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంటే ఇంతలో వెనుక నుండి తనని హగ్ చేసుకున్న స్పర్శకి అనన్య ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. ఆర్యన్ చిన్నగా నవ్వుతూ అనన్య భుజంపై తన తల నుంచి, అనన్య, మనం పరిచయం అయ్యి ఇన్ని రోజులు అవుతున్నా కూడా నీలో కొంచెం కూడా భయం పోలేదు. నువ్విలా భయపడితే నేను అస్సలు ఛాన్స్ తీసుకోను. ముందు నువ్వు టెన్షన్ పడకు. కావాలంటే ఈరోజు కాకపోతే నెక్స్ట్ డే మన ఫస్ట్ నైట్ని చేసుకుందాం. నీకన్నా నాకేమీ ఇంపార్టెంట్ కాదురా. నీకోసం ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశాను, ఇంకొన్ని డేస్ వెయిట్ చేయలేనా అని ఆర్యన్ అంటుంటే అనన్య మనసంతా ఆర్యన్ మాటలకి ఒక్కసారిగా గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. అనన్య అప్పుడు తన టెన్షన్ తగ్గించుకుని ఆర్యన్ వైపుకు తిరిగి, అలాంటిది ఏమీ లేదు ఆర్యన్ సార్, నేను బాగున్నాను. ప్లీజ్ నేను కొంచెం టెన్షన్లో ఉన్నానని మీరు అలాంటి డెసిషన్స్ తీసుకోకండి అని అనన్య చిన్నగా అంటుంటే ఆర్యన్ అనన్య చెంపలపై తన రెండు చేతులను వేసి అనన్య నుదుటిపై చిరుముద్దిస్తాడు. తర్వాత ఆర్యన్ అనన్యని ఒక్కసారిగా ఎత్తుకోగానే అనన్య చిన్నగా సిగ్గుపడుతూ ఆర్యన్ హృదయంపై తలవాల్చేస్తుంది. ఆర్యన్ మాత్రం అనన్య వైపు అలాగే చూస్తూ తనని తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. బెడ్ అంతా రోజ్ ఫ్లవర్స్తో ఎంతో అందంగా డెకరేట్ చేస్తుంటుంది. ఆర్యన్ తనని బెడ్పై పడుకోబెట్టగానే అనన్యకి ఏదో దూదిపై పడుకున్నట్టు అనిపిస్తుంటే అనన్య ఆర్యన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఆర్యన్ నెమ్మదిగా అనన్య పైకి చేరుతుంటే అనన్య గుండె వేగం పెరుగుతుంది. ఇద్దరు చాలా దగ్గరగా ఉండటం, అందులోనూ ఆర్యన్ పెదవులు అనన్య నుదుటిపై చేరగానే అనన్య పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. ఇంకా ఆర్యన్ పెదవులు అనన్య నుదుటి దగ్గర నుండి అనన్య ఫేస్ మొత్తం చిన్నగా ముద్దులు పెడుతూ ఎర్రగా ఊరిస్తున్న అదరాలని తన అదరాలతో కొంచెం సేపు ముడివేసి అక్కడి నుండి శంఖంలాగున్న అనన్య మెడవంపులో తన పెదవులతో చిరుముద్దులిస్తుంటే అనన్య హృదయం ఎగసెగసి పడుతూ ఉంటుంది. ఆర్యన్ అక్కడి నుండి నెమ్మదిగా కిందకి దిగుతూ నెలవంకలాగా ఉన్న అనన్య నడుము మడతల్లో తన పెదవులని నిలపగానే అనన్య చేతిలో రోజ్ ఫ్లవర్స్ బలవుతాయి.
ఆర్యన్ పెదవులు తన నడుము మొత్తం అటు ఇటు కదులుతూ ఉండటం, నడుము మధ్యలో ఉన్న నావెల్ పైన ఆర్యన్ తన పెదవులని నిలిపి చిన్నగా లీక్ చేస్తుంటే అనన్య శరీరం మొత్తం చిన్నగా కరెంటు పాస్ అయినట్టు అనిపిస్తుంది. నెమ్మదిగా అనన్య నుండి చీర దూరం అవ్వగా ఆర్యన్ పెదవులు మాత్రం అనన్య హృదయంపై నిలపగానే అనన్య కళ్ళు తెరిచి ఆర్యన్ వైపు చూస్తుంది. ఆర్యన్ మరొకసారి అనన్య పెదవులపై చిరుముద్దులిస్తూ అనన్యని మరొక లోకంలోకి తీసుకుని వెళ్తూ నెమ్మదిగా అనన్య నుండి తన నుండి ఒలువలు దూరం చేస్తాడు. ఆర్యన్ పెదవులు తన శరీరం మొత్తం నాట్యమాడుతున్నట్టు అనిపిస్తుంటే అనన్యకి ఆ ఫీలింగు చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇంకా తనకి తెలియని ఒక రకమైన మత్తు కలుగుతుంటే అనన్య చేతులు ఆర్యన్ చుట్టూ అల్లుకుంటాయి. ఆర్యన్ పెదవులు అనన్య హృదయం దగ్గర నుండి తన ఎదభాగంపై కదలాడుతుంటే అనన్య హృదయం ఎగిసెగిసి పడుతూ ఉంటుంది. ఎంతో ప్రేమగా అనన్యని తనలో కలుపుకోవడానికి ప్రయత్నిస్తూ నెమ్మదిగా అనన్యకి దగ్గరవుతుంటే ఆర్యన్ ఇస్తున్న తీయని నొప్పికి అనన్య కంట్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. మొదటిసారి అయినా కూడా ఆర్యన్ చూపిస్తున్న ప్రేమ అనన్యకి ఆ బాధ ఎక్కువ లేకుండా చేస్తుంది. ఇద్దరి మధ్య యుద్ధం ముగిసేసరికి చాలా టైం అవుతుంది. అలా అనన్య ఆర్యన్ ఇద్దరు కూడా ఒకరిలో మరొకరు కలిసిపోయి పూర్తిగా జీవిత భాగస్వాములు అవుతారు. ఎప్పటికో ఆర్యన్ అనన్య పైనుండి పక్కకు జరిగి అనన్య వైపు చూస్తుంటే అనన్య ఆర్యన్ని ఫేస్ చేయలేక వెంటనే ఆర్యన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఆర్యన్ అనన్య చుట్టూ చేతులు వేసి తనని తన గుండెలపై పడుకోబెట్టుకుని అనన్య నుదుటిపై చిరుముద్దు ఇస్తాడు. ఇంకా ఆ రోజు నుండి వాళ్ళిద్దరి మధ్య ప్రతిరోజు ప్రేమ యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. ఒక పక్క ఆర్యన్ అనన్య ఇద్దరు హైదరాబాద్లో అలాగే ముంబైలో ఉన్న కంపెనీస్ని చూసుకుంటూనే మరోపక్క అనన్య కోడలుగా మంచి పేరు తెచ్చుకుంటూనే ఆర్యన్కి కూడా జీవిత భాగస్వామిగా ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటూ ఉంటుంది. అనన్యని ఆర్యన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కోడల్లాగా కాకుండా కూతురులాగా చూసుకుంటారు. ఇంకా ఆర్యన్ అయితే చెప్పక్కర్లేదు, అనన్యని చిన్న పాపలాగా చూసుకుంటూ ఉంటాడు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఆర్యన్ అనన్య ఇద్దరు మీటింగ్లో ఉండగా అనన్యకి సడన్గా కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే పక్కనే ఉన్న ఆర్యన్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఆర్యన్ స్టాఫ్తో మాట్లాడుతున్న వాడలా వెంటనే అనన్య వైపు చూడగానే అనన్య తన తలని పట్టుకుని ఉండటం చూసి అనన్య ఏమైందిరా అని కంగారుగా అంటాడు. ఆర్య ఎందుకో కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అని అనన్య చిన్నగా అంటుంటే వెంటనే ఆర్యన్ మీటింగ్ క్యాన్సిల్ చేసి అనన్యని తన పర్సనల్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. ఆర్యన్కి చాలా టెన్షన్గా అనిపిస్తుంటుంది. అప్పటికే అనన్య చాలా వీక్గా కనిపిస్తూ ఉంటుంది.
తన ఫ్రెండ్ డాక్టర్కి కాల్ చేయగానే నిఖిల్ ఆఫీస్కి చేరుకుంటాడు. ఏమైందిరా అని నిఖిల్ కంగారుగా అంటుంటే, తెలీదు, ముందు లోపలికి పద అని చెప్పి ఆర్యన్ నిఖిల్ లోపలికి తీసుకుని వెళ్తాడు. నిఖిల్ అనన్య చేతిని పట్టుకుని చూడగానే తన పెదవులు అందంగా విచ్చుకుంటాయి. ఆర్యన్ వైపు చూస్తూ కంగ్రాట్స్ రా, నువ్వు ఫాదర్ కాబోతున్నావని చెప్పగానే ఆర్యన్ ఒక క్షణం షాక్గా అలాగే ఉండిపోతాడు. రే నేను చెప్పింది వినిపించిందా అని నిఖిల్ సంతోషంగా అంటుంటే వెంటనే ఆర్యన్ నిఖిల్ చేతిని పట్టుకుని పక్కన నుంచోపెట్టి వెంటనే అనన్యని లేపి తన గుండెలకి హత్తుకుంటాడు. అనన్య కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెంటనే అనన్యని తీసుకుని ఇంటికి చేరుకుంటాడు. ఇంకా విషయం తెలిసిన ఆర్యన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఆనందానికి హద్దులుండవు. ఆ రోజుని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు ఇంట్లో అందరూ కూడా. ఆ క్షణం నుండి ఆర్యన్ అనన్యని ప్రతి క్షణం కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటాడు. తనకి ఏం కావాలో ప్రతిదీ క్షణాల్లో అరేంజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా సావిత్రి గారు, పద్మావతి గారు ఇలా అందరూ కూడా అనన్యని ఇంట్లో చిన్న పిల్లలాగా చూసుకుంటారు. అలా అనన్యకి నెలలు కూడా నిండుతాయి. ఒకరోజు నైటు అనన్యకి పెయిన్స్ స్టార్ట్ అవడంతో అందరూ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఆర్యన్కైతే అసలు తన కాళ్ళు చేతులు కూడా వణుకుతూ ఉంటాయి. తను అనన్యకి ఏమీ కాకూడదని ఎంతలా అనుకుంటాడో తన మనసుకు మాత్రమే తెలుసు. అనన్య ఇస్తున్న పెయిన్స్కి ఆర్యన్ గుండె ఆగి ఆగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంది. కొన్ని క్షణాల తర్వాత డాక్టర్ బయటకు వచ్చి బేబీ గర్ల్ పుట్టిందని చెప్పగానే అందరి ఆనందానికి హద్దులుండవు. ఆర్యన్ పెదవులు అందంగా విచ్చుకోగా అనన్య ఎలా ఉందని కొంచెం టెన్షన్గా అంటాడు. ఇద్దరు సేఫ్ అని డాక్టర్ చెప్పగానే అప్పుడు ఆర్యన్ కొంచెం రిలీఫ్ అవుతాడు. ఆర్యన్ అనన్య ఇద్దరు కూడా తమ లిటిల్ ప్రిన్సెస్ వైపు చూస్తుంటే ఇద్దరి పెదవులపైన చిరునవ్వు వస్తుంది. తర్వాత అనన్యని డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకుని వెళ్తారు. అయితే పాపను మాత్రం అసలు ఎవరు కూడా అనన్య దగ్గర ఉండనిచ్చేవారు కాదు. ఇరవై ఒక్క రోజులకి పాపని ఉయ్యాలలో వేయగా పాపకి ఆరాధ్య అని పేరు పెడతారు. ఆరాధ్యని ఇంట్లో అందరూ చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. తన కుటుంబం తనపై చూపించే అభిమానం, ప్రేమకి అనన్యకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తను చిన్నప్పటి నుండి ఎటువంటి ప్రేమనైతే కోల్పోయిందో ఈ రోజు తను ఆ ప్రేమను మొత్తం పొందుతుంటే తన ఆనందానికి హద్దులుండవు. అనన్య, ఆర్యన్ ఇద్దరు కూడా టెర్రస్ పైన పడుకుని ఆకాశంలోకి చూస్తూ ఉంటారు. అప్పటికే ఆరాధ్యకి వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. ఆర్యన్ ఆకాశంలోకి చూస్తూ తన హృదయంపై పడుకుని ఉన్న అనన్య చేతిని పట్టుకుని, నిజంగా ఎంత హ్యాపీగా ఉందో చెప్పలేనురా, నువ్వు నా లైఫ్లోకి వస్తావని నేను కలలో కూడా అనుకోలేదు.
నువ్వు నా లైఫ్లోకి వచ్చిన దగ్గర నుండి నా లైఫ్ అనేది ఇంద్రధనుసులాగా మారిపోయిందని ఆర్యన్ చెప్తుంటే, నేను కాదు ఆర్య, నువ్వు నా లైఫ్లోకి రావడం వల్ల నా లైఫ్లో ఉన్న బాధ మొత్తం పోయి నా లైఫ్ అనేది ఇంద్రధనుసులాగా మారింది. ప్రతి జన్మలో నువ్వే నాకు భర్తగా రావాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానని అనన్య ఆర్యన్ బుగ్గపై ముద్దు పెట్టుకోగానే ఆర్యన్ చిన్నగా నవ్వుతూ అనన్యని గట్టిగా హగ్ చేసుకుని, తప్పకుండా నాకెందుకో ఆరాధ్యకి తమ్ముడు పుడితే బాగుండునని అనిపిస్తుంది, ఏమంటావని ఆర్య తన చేతిని అనన్య నడుము దగ్గరికి పోనిస్తుంటే అనన్య సిగ్గుపడుతూ ఆర్యన్ బాహువుల్లో బందీలాగా అయిపోతుంది. చాలా రోజుల తర్వాత ఆర్యన్ అనన్యని మరొకసారి తనలో కలుపుకొని ఇద్దరు ఆ రోజు రాత్రిని అందమైన రాత్రిగా మలుచుకుంటారు. వీరిద్దరూ లైఫ్ లాంగ్ ఇలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. ఇదే మన ప్రేమ కావ్యం. నిజమైన ప్రేమ తప్పకుండా గెలుస్తుంది. మన లైఫ్లో అన్ని సాడ్ డేస్ మాత్రమే ఉంటాయి అనుకోకూడదు. తప్పకుండా ఏదో ఒక రోజు లైఫ్ టర్న్ అవుతుంది. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. రేపటి నుండి మరొక కొత్త స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. స్టోరీ చాలా పెద్దది వచ్చింది, తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేసి అలాగే స్టోరీకి హై పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.